నేను కొట్టలేదు, మేము ఎందుకు కొడతా సార్, నేను ఆ పిల్లోని చూసారు ఎట్లా ఉన్నాడు, నేను నేను కొట్టలేదు అసలు, నేను కొట్టలేదు అంటున్నాను. మరి మీరు కొట్టకపోతే మీ స్టేషన్లో ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారు అని అడిగా. అసలు మేము కొట్టమండి, నేను కొట్టను, ఎవరు కొట్టారు ఎవరు కొట్టారంటే నాకేం తెలుస్తుంది అని చెప్పేసి అన్నారు. మీరే కదా సార్ స్టేషన్ ఇన్ఛార్జి, మీరే కదా కేసు పెట్టి తీసుకొచ్చింది, మీకు తెలియకుండా ఎలా ఉంటుంది అని చెప్పేసి అంటే పక్కన ఉన్న ఆయన్ని పిలిచి, ఏమో ఈ పిల్ల వాళ్ళ పిల్లోనంట మనం కొట్టామా అంటే ఆయన సెక్షన్లో పెట్టే వాళ్ళని కొట్టమండి అని చెప్పేసి అన్నారు
అంటే పిల్లికి ఎలుక సాక్ష్యం లెక్క వాళ్ళ మనుషుల్ని అడుగుతున్నారు.
అన్నట్టు. ఇక నాకు ఇక అప్పుడు అర్థమైపోయింది, ఈయన నేను కొట్టలేదు, ఏమో ఎవడు కొట్టాడో నాకేం తెలుసు అంటే, police స్టేషన్లోనో మనం ఏడన్నా అడవిలోనో సార్ మనం, ఆ సీసీ కెమెరాలు ఉంటాయి. నేను అది కూడా అడిగా, మీరు కొట్టలేదంటే ఒకసారి నాకు అది చూపించండి అంటే మీకు ఎలా చూపిస్తాం, అది రూల్ కాదు, రూల్ లేదు అని చెప్పేసి అన్నారు. ఓకే సార్, సార్ నేను నేను వెళ్తున్నాను అంటే, లేదు ఉండు మా పై ఆఫీసర్ వస్తారు, సీఐ గారు మాట్లాడాలంటే, మీ దగ్గర నుంచి వచ్చిన అమూల్యమైనది చాలండి నాకు, ఇంకా నాకు ఏం అవసరం లేదు, నేను వచ్చేసాను, ఎవరిని కలవాల్సిన పని లేదని వచ్చాను. వచ్చిన తర్వాత సార్కి చెప్పాను, ఇలా ఇలా అంటున్నారంటే, నేను ఇప్పుడు ఆ స్టేషన్లో లేను రాము, నాకు వేరే కేసు మీద నేను వేరే దగ్గరకు వచ్చేసాను, ఇప్పుడు బంజారా హిల్స్ ఏసీపీ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారంటే, మళ్ళీ ఇవే ప్రూఫ్స్ వాట్సాప్లో ఆ సార్కి పెట్టా.
ఓకే.
పెట్టిన తర్వాత మూడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు, మన ఇద్దరం ఏమన్నా కలిసే ఉంటాం అయ్యా అది ఇది అని చెప్పేసి మామూలుగా మాట్లాడారు. ఏమో సార్ నాకైతే ఐడియా లేదు, నేను police స్టేషన్లకి అయితే రాలేదని చెప్పేసి అన్నాను. ఆ తర్వాత రెండు రోజులు టైం తీసుకు రెండు రోజులు టైం నేను బయట మీటింగ్లు ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి అవి, ఆ తర్వాత ఫోన్ చేయి కలుస్తాన్నారు. రెండు రోజుల తర్వాత వెళ్ళి కలిసాను సార్. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే ఫోన్ ఆఫ్టర్నూన్ తర్వాత ఫోన్ చేశాను సార్, ఫోన్ తీయలేదు. మళ్ళీ రెండున్నర తర్వాత మూడు గంటల తర్వాత చేశా, నేను బయట మీటింగ్లో ఉన్నా, నేను తర్వాత చేస్తా అన్నాడు. ఆరు గంటలకు చేశా. నేను పొద్దున్న రేపు పొద్దున్న కరెక్ట్ పదకొండు గంటలు పదకొండున్నరకు చేయి అన్నారు. చేశా, కోర్టులో ఉన్నా అన్నాడు. మళ్ళీ మళ్ళీ అదే టైం మధ్యాహ్నం తర్వాత సాయంత్రం. ఇక నెక్స్ట్ డే చూస్తే పేరు చెప్పగానే సార్ నేను రాంబాబు అనగానే ఎమ్మటే ఫోన్ కట్ చేస్తున్నాడు.
ఎవరు ఏసీపీ బంజారా హిల్స్ గారు.
బంజారా హిల్స్ ఏసీపీ వెంకటరెడ్డి గారు ఫోన్ కట్ చేస్తున్నాడు.
హుహు.
ఈయన ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి అక్కడ బయట ఏసీపీ ఆఫీస్ ముందు బోర్డు ఒకటి ఉంది సార్.
ఓకే.
ఆ బోర్డు ఫోటో తీసుకుంటే దాంట్లో west zone D C P sir phone number ఉంది.
హ్మ్.
ఆ సార్కి పెట్టా. ఈయన ఆయనకి ఇచ్చే రోజులు టైం ఇచ్చేసా.
హ్మ్.
అప్పటి వరకు ఇక నాకు రిప్లై రావట్లేదు, ఏం కావట్లేదు అని ఏసీపీ సార్కి పెట్టి డీసీపీ సార్కి పంపించా. పంపించి ఫోన్ వాయిస్ మెసేజ్ కూడా పెట్టా, నా దగ్గర ఉన్నాయి అన్నీ. ఈ కంప్లైంట్లు చెయ్యక ముందు ఇది అప్పటి నుంచి నేను తిరుగుతూనే ఉన్నా అన్ని.
ఓకే.
అక్కడ తిరిగి ఇదంతా అయిపోయిన తర్వాత అక్కడ ఫోన్ చేస్తే police స్టేషన్కి ఫోన్ చేశారు.
ఓకే.
సిఐ ఎస్ఐ నాలుగు రోజులు కాల్ చేసినాడు, మళ్ళీ పట్టించుకోవడం బంద్ చేశారు.
సరే ఇప్పుడు ఇంత దాంట్లో ఎక్కడైనా మీరు అడిగారా? మూడు రోజులు ఒక మైనర్‌ని
నేను అదే సార్, నేను వాయిస్ కూడా ఉంది సార్, మా పిల్లోని పదిహేడు సంవత్సరాల పిల్లోని మూడు రోజులు police స్టేషన్లో పెట్టి కొట్టారన్నా కానీ ఎక్కడ కూడా రిప్లై లేదు.